నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనం కూడా చూడండి, సినిమాల్లో ఒక వ్యక్తి ఎవరినో ఇష్టపడ్డారు, వివాహం చేసుకొని ఎండ్ కార్డు పడుతుంది. కానీ వివాహం విషయంలో అలా కాదు, వివాహం నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటి, మనం వివాహం విషయంలో చూడవలసింది ఏంటి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంది అని చూసుకోవాలి. దీన్ని మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనేటువంటిది పన్నెండవ స్థానంలో ఉంటుంది. కాబట్టి పన్నెండవ అధిపతి ఎవరయ్యారు, పన్నెండవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ దానాలు ఇవ్వాలి. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు ఇవ్వండి. చంద్రుడు ఉన్నాడు ఉదాహరణకి, మీకు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. కుజుడు ఉన్నాడు, ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి, కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలా కాకుండా బుధుడు ఉన్నాడు అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. లేదండి గురువు ఉన్నాడు, శనగలు ఇవ్వచ్చు. శుభగ్రహమే కదా అంటే శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో అది పాడైతే కనుక ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి రెండు రెండు గ్రహాలు ఉంటాయి, శనికేతువులు కలిసి ఉంటారు, అప్పుడు ఆ రెండు గ్రహాలకి ఇవ్వాలి. అలాగా శుక్రుడు బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిదే. యాక్చువల్గా శుక్రుడు పన్నెండులో ఉంటే చాలా మంచిది చెప్పాలంటే. అలాగే శని ఉన్నాడు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వడం. రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం చేస్తుండాలి. ఈ రకంగా మీరు కనుక పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహానికి దానం ఇవ్వడము, మ్యాచింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ధనుర్లగ్నంలో జన్మించామండి, వివాహ జీవితం విషయంలో ఇబ్బంది ఉంది, ఏం చేసుకోవాలి, ఏ పరిహారం చేసుకోవాలి, అసలు వివాహం చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ ఈ సహజంగానే ధనుర్లగ్నంలో పుట్టారు అంటేనే అన్ని లగ్నాలకి ఈ ధనుర్లగ్నానికి ఉండే స్పెసిఫికేషన్ ఏంటంటే కొంచెం శుక్రుడు యొక్క మహాదశ వచ్చిన శుక్రరాశుల్లో ఉండే గ్రహాలు అంటే ముఖ్యంగా వృషభ రాశిలో కానీ తులారాశిలో ఉండే కానీ ఉండే గ్రహాల యొక్క మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు వివాహ జీవితం విషయంలో ఖచ్చితంగా వీళ్ళకి డిస్ప్యూట్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. Because of వీళ్ళ పూర్వజన్మ కర్మే వివాహ జీవితంలో డిస్ప్యూట్స్ అవ్వడానికి అన్నట్టుగా పుడతారు. కాబట్టి ధనుర్లగ్నం వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అసలు వివాహం చేసుకునేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వివాహం తర్వాత డిస్టర్బెన్స్ వస్తున్నప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీ యొక్క వివాహ జీవితం బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఈ సప్తమము వ్యయస్థానము అనేటువంటివి చూసుకుంటే సప్తమం బుధుడు అవుతాడు. ధనుర్లగ్నానికి బాధకుడు బుధుడు. అంటే వివాహ జీవితం అనేటువంటి విషయం బాగుండాలి అంటే కమ్యూనికేషన్స్ బాగుండాలి మీకు. అంటే జీవిత భాగస్వామితో మీకు నాలెడ్జ్ షేరింగ్ కానివ్వండి, చక్కగా ఎప్పుడు కూడా ఎంత బాగా కమ్యూనికేట్ చేసుకుంటుంటే అంత బాగుంటుంది. పాజిటివ్గా తీసుకోగలగాలి, అప్పుడే బంధం అనేటువంటిది నిలబడుతుంది. నాలెడ్జ్ షేరింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది ధనస్సు వారికి. అలాగే ధనుర్లగ్నం వాళ్ళకి సహజంగా ఏంటంటే వాళ్ళు గురుత్వ లక్షణాలు, గైడింగ్ నేచర్, మంచితనం ఉంటుంది. అయినప్పటికీ ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు వివాహ జీవితంలో. ఎందుకంటే సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ శుక్రుడికి వస్తుంది కాబట్టి వీళ్ళ పర్సనల్ చార్ట్లోనే పూర్వజన్మ కర్మే వీళ్ళకి వివాహ జీవిత సంబంధించినటువంటి విషయంలో డిస్టర్బెన్స్ అవ్వాలని ఉంది. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీన్ని మీరు వివాహానికి ముందు ఒకవేళ కొంతమందికి రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు కుంభ వివాహం, స్త్రీలైతే కుంభ వివాహము, పురుషులైతే అర్క వివాహం చేసుకున్న తర్వాత వివాహం చేసుకోవాలి. అలాగే బొబ్బర్లు ప్రధానంగా మీరు దానంగా ఇస్తూ ఉండాలి వివాహం తర్వాత రెగ్యులర్గా అప్పుడప్పుడు, అప్పుడు మీకు వివాహ జీవితంలో ఇబ్బందులు రావు. అలాగే శుక్రరాశుల్లో ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించిన దానము, పన్నెండవ స్థానంలో ఏదైనా గ్రహం ఉన్నట్లయితే ఆ దానము, ప్లస్ దాంతోపాటు కందులు కనుక దానంగా ఇస్తూ మీరు గోవులకు కాస్త అప్పుడప్పుడు క్యారెట్స్ తినిపిస్తూ, మీరు క్యారెట్స్, తీపి పదార్థాలు, తీపి చపాతీ ఇలాంటివి గోవులకు తినిపించడము, మరియు దీంతో పాటు మీరు ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః మంత్రం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ వివాహం చేసుకునే విషయము మరియు ఈ మ్యాచింగ్ చేసేటువంటి విషయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు నూటికి నూరు శాతము మీ యొక్క వివాహ జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా దాయకంగా ఉంటుంది. అదేంటో చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, మీరు వివాహం చేసుకునేటప్పుడు పాయింట్స్ మాత్రం చూస్తారు చాలామంది. ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది కలిసాయి, ఆ పద్దెనిమిది నుంచి ఎంత ఎక్కువ వస్తే అంత బాగుందని ఫిక్స్ అవుతారు. అలా అయితే కనుక పాయింట్స్ కలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా విడిపోకూడదు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, పాయింట్స్ కలిసిన వాళ్ళేమో కొంతమంది విడిపోతూ ఉన్నారు, పాయింట్స్ కలవని వాళ్ళు కూడా అక్కడ కలిసి ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి దీనికి కారణం ఏమిటి, పాయింట్స్ అనేది బేసిక్ లెవెల్ వరకే. నెక్స్ట్ ఏం చూడాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు వివాహ సమయం ఎప్పుడు అనేది చూసుకోండి ఎప్పుడు కూడా. అంటే వివాహం ఫలానా సమయంలో చేసుకుంటే మంచిది అని ఉందనుకోండి, ఆ ఫలానా సమయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళ లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు సమయంలో వస్తూ ఉంటుంది. మూడు మూడు అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఇరవయో ఏట ఇరవై ఒకటో ఏట నుంచి ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వివాహ సమయం వస్తుంది. ఆ వివాహ సమయం ఎప్పుడుంది అనేటువంటి విషయాలు ఫస్ట్ మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోండి. అలా ట్వంటీ త్రీ ఇయర్స్కి వస్తుందా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తుందా, లేకపోతే ట్వంటీ సెవెన్ ఇయర్స్కి వస్తుందా, థర్టీ ఇయర్స్కి వస్తుందా, కొంతమందికి థర్టీ టూ ఇయర్స్కి వస్తూ ఉంటుంది, కొంతమంది ఫార్టీ ఇయర్స్లో చేసుకుంటారు.
అలాగా త్రీ టు ఫైవ్ టైమ్స్ వస్తుంది వివాహ సమయం అనేది. అలాగే వివాహం చేసుకోకూడని సమయాలు కూడా వస్తాయి. ఇది ఎలా చూస్తాము అంటే మీకు సప్తమ స్థానాధిపతి సప్తమంలో ఉండే గ్రహము లేదా శుక్రుడికి శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలో. అలా కాకుండా ఈ గ్రహాలకి పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు చేసుకోకూడదు. ఇది మెయిన్ అన్నమాట. ఓకే, అంటే మనం ముందుగా సమయం కనిపెట్టుకోవాలి ఎప్పుడు చేసుకోవాలి అనేది. రైట్. ఇక రెండవది, ఎర్లీగా చేసుకుంటే మంచిదా, మధ్య వయసులో చేసుకుంటే మంచిదా, లేటుగా డిలేగా చేసుకుంటే మంచిదా అని కూడా ఉంటుంది. అంటే ఎలాగా, సప్తమం కనుక శాటన్తో సంబంధం వస్తే వాళ్ళు థర్టీ ప్లస్ చేసుకున్న తర్వాతే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే థర్టీ ప్లస్ తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఏమీ లేదంటే మీడియం మామూలుగా పాతికేళ్ళు, ఇరవై ఆరు ఇరవై ఏడేళ్ళలో చేసుకోవచ్చు. ఎర్లీ మ్యారేజ్ యోగాలు ఉంటాయి కొంతమందికి. చూడండి, మనం వింటూ ఉంటాం ఇప్పటికీ కూడా, అమ్మాయికి పదిహేను ఏళ్ళకే చేసేసారట. అలా అని ఇప్పుడు లీగల్ కాదు అది, కానీ చెప్తున్నాను నేను మీకు. అలా ఎర్లీ మ్యారేజ్ ఒక్కోసారి కొంతమందికి జెంట్స్ కూడా ట్వంటీ వన్ ఇయర్ కల్లా టక్కని పెళ్ళి అయిపోతుంది. అలా ఎర్లీ మ్యారేజ్ యోగం ఉందా, ఇది ఫస్ట్గా తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా వివాహం సమయం విషయంలో కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా వాళ్ళిద్దరి జన్మజాత చక్రాల్లో మూన్ యొక్క స్టార్ని బట్టి పాయింట్ ఒకటే కాకుండా ఆ మూన్ స్టార్స్ మిత్రులా శత్రువులా అనేది కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళు కనుక మిత్రులు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని మనసులు బాగా కలుస్తాయి. మనసు బాగా కలిస్తే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు అంటే చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోరు, పెద్ద విషయాలు చిన్నగా చూస్తారు. అదే మనస్కారకులు కలవలేదనుకోండి, చాలా చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద విషయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చంద్రుడు ఒక్కటే కాకుండా ఆత్మకారకుడు అంటాం, అంటే సోల్మేట్స్ అంటూ ఉంటారు. రవి ఆకర్షణాకారకులు కుజుడు శుక్రుడు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, కేంద్ర కోణాల్లో ఉన్నారా, టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. దీంతోపాటు జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శని మరియు కమ్యూనికేషన్స్ is most important వివాహంలో. అంటే ఒకరు చెప్పింది ఒకరు వినాలన్నా, ఒకరు చెప్పింది ఒకరికి అర్థం అవ్వాలన్నా సరే కమ్యూనికేషన్స్ కారకుడు చాలా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో అది అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు, ఆ వివాహం చేసుకునే వ్యక్తి యొక్క జన్మజాతకంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉందని తెలుసుకోవాలి. మనం కూడా సినిమాల్లో ఒక ఒక వ్యక్తి